నేను అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాలలో 5,000 కోట్లు పెట్టలేరాయా? సిగ్గుండాల ప్రభుత్వం ఏదన్నా కానీ ఏదన్నా చేయలేక స్కాములు చేస్తూ ఇటువంటి గవర్నమెంట్ ఆస్తులు అమ్మాలనుకుని చూస్తా ఉందని.
ప్రజారోగ్య వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు మనం నిజం మాట్లాడాలి. ఎందుకంటే it matters lives of hundreds of people. Me political affiliations పక్కన పడేసేయండి, బేసిక్ బుర్ర పెట్టి ఆలోచించండి. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తే మీకు వచ్చిన రోగం ఏంటి? ఆస్తులు ఏమైనా రాసి చేస్తున్నారా? లేదు కదా. అడ్మినిస్ట్రేషన్ పక్కాగా ఉండేలాగా, సో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎఫిషియెంట్ గా పనిచేసేలాగా ప్రయత్నిస్తారు ఈ పీపీపీ మోడల్లో. ఫస్ట్ పాయింట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం, అక్కడ 17 మెడికల్ కాలేజీలు కాదు. వాటికి అప్లికేషన్ పెట్టారంటే కొన్ని రిజెక్ట్ అని ఆ 17 కూడా అసలు వయబిలిటీ లేని 10 ఉంటాయి. ఇందులో పెద్ద స్కామ్ కూడా ఉంది. 17 కొత్త మెడికల్ కాలేజ్ అప్లికేషన్ పెట్టారు. సో వీళ్ళ ప్లాన్ ఏంటంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ కి 150 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానంది కాబట్టి సో 13 అలా శాంక్షన్ చేయించుకుందాం, సో ఆ 150 కోట్లు తీసుకుందాం. సో కానీ వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కాకుండా ఒక్కొక్క కాలేజ్ కి 450, 550, మొత్తం 8,000 కోట్లు కేటాయించుకున్నారు. సో అందులో ఖర్చు చేయలేదు, మళ్ళీ ఖర్చు పెట్టింది 4-5 కాలేజీల మీద. వాళ్ళ ప్లాన్ ఏంటంటే over a period of 10 years ఈ 8,000 కోట్లలో 5-6 వేల కోట్ల రూపాయల స్కామ్ ఉంటుంది.